క్రైస్తవ్యం అనగా ఈ రీతిగా ఏదేదో కబుర్లు చెప్పడం కాదు ప్రియులారా. క్రైస్తవ్యము అనగా ఇన్వాల్వ్ your self, నిన్ను నీవుగా దేవుని యొక్క కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుట మన యొక్క జీవితాల్లో నేర్చుకోవాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. మీ ప్రజలు, మన ప్రజలు వారి నిందకు పాలయ్యా. శ్రమలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చాను, నేను కూర్చుండి నేను ఏడ్చాను. కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉన్నాను, ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరులారా, ఈ రాత్రి సమయంలో ఇటువంటి విషయాలు మన మధ్య జరుగుతూ ఉన్నప్పుడు what is our what is our participation what is our participation మనము ఎంతగా దానిలో మనము పాలు పంపులు పొందుతున్నామో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇటువంటి పరిస్థితుల గురించి ఎన్నడైనా నీ ప్రార్థనలో మెన్షన్ చేసావా? ఎన్నడైనా వీరి కొరకు ప్రార్థన చేసావా? దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, రాష్ట్రము కొరకు, రాష్ట్ర నాయకుల కొరకు, వారికి కలుగు చేస్తున్న అంధత్వము కొరకు ఎన్నడైనా మనము ప్రార్థించామా? కూర్చున్న విశ్వాసులు కనుక నిలబడిన విశ్వాసులు చాలా నిశ్చితమైన రీతిగా ఆలోచించాలి అని ప్రభు పేరిట నేను మనం చేస్తున్నాను. Not a theoretical thinking but a practical approach, a practical a practical thinking. ప్రియులారా, ప్రయోగాత్మకమైన ఆలోచన సరళి మనము వహించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎప్పుడైతే ఈ మాటలు విన్నానో నేను కూర్చున్నాను, నేను ఏడ్చాను, నేను దుఃఖంతో ఉపవాసం ఉన్నాను, నేను ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేశాను. ప్రియులారా, చాలా మంది మేము ప్రార్థన చేస్తూ ఉంటాం, పలానా వారు పలానా వారు పలానా చోట ఒక ఎత్తు. When you when you get the information, నీ యొక్క జీవితంలో ఎప్పుడైతే నివేదిక నీకు అందిందో నువ్వు ప్రార్థన చేయాలి, మంచిది. Because you are inspired by the by the circumstances. పరిస్థితులను బట్టి నువ్వు ఇన్స్పైర్ అయినావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిది.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి.
అలాగే ఆయనను నిందించిరి. ఎంతమంది అమ్మ నిందించారు? ఎంతమంది? ఇద్దరు. బందిపోటు దొంగలు అని ఉంది. బందిపోటు దొంగ అనే మాట అక్కడ రాయబడింది. బందిపోటు దొంగలు ఇద్దరు కలిసి యేసయ్యను ఏం చేస్తున్నారు? నిందిస్తున్నారు. ఇద్దరు నిందిస్తున్నారు. కానీ అదే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనం,
వ్రేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
ఈయన ఏ తప్పిదము చేయలేదు. ఇక్కడ నేను చెప్పే మాట మీరు గమనించాలి. ఇద్దరు ఏసయ్యను దూషిస్తున్నారు, ఇద్దరు ఏసయ్యను నిందిస్తున్నారు, ఇద్దరు ఏసయ్యను ఏసయ్యను చూసి నవ్వుతున్నారు, ఇద్దరు ఏసయ్యను అవమానిస్తున్నారు, ఇద్దరు అదే పరిస్థితులు ఉన్నారు. సడన్గా ఒక వ్యక్తి జీవితంలో మార్పు వచ్చేసింది. సడన్గా ఒక వ్యక్తి ఈ శిక్షకి మనం అర్హులమే కానీ ఇతను ఈ శిక్షకి అర్హుడు కాదు అనే మాట అనడానికి కారణం అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎందుకు ఇనిషియల్గా ఫస్ట్లో ఇద్దరు ఆ మాట అన్నారు, తర్వాత ఏం మార్పు వచ్చింది? ఒక వ్యక్తి ఆ మార్పులో ఒక వ్యక్తి మనమైతే కరెక్ట్ ఈ శిక్ష పొందడానికి ఈయన కరెక్ట్ కాదు అనడానికి ఫస్ట్ పాయింట్ నేను చెప్పే మాట అవకాశం అనేది, ఆపర్చునిటీ. క్రీస్తు మన జీవితంలో క్షేమాభివృద్ధికి ఇచ్చే ఒక గొప్ప అవకాశం ఏంటిదనగా, మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు, ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. యేసు ప్రభు వారు మిడిల్లో ఉన్నారు, మధ్యలో ఉన్నప్పటికీ ఆ ఇద్దరు దొంగలు యేసయ్యని నిందించడానికి, ఇద్దరు కలిసి యేసయ్యని అవమానించడానికి కారణం ఆ కింద ఉన్న ప్రజలు, ఆ కింద ఉన్న వ్యక్తులు యేసయ్యని నిందించడం, యేసయ్య నిన్ను నువ్వు కాపాడుకో, నీ గురించి నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వు ఇంత ఇది అన్నావు కదా, మందిరాన్ని కూలగొట్టి మూడు రోజుల్లో కడతానన్నావు కదా, ఈరోజు నిన్ను నువ్వు కాపాడుకో అని ఎప్పుడైతే ఇద్దరు దొంగలు అక్కడున్న ప్రజలు మాటలు వింటూ వచ్చారు, ప్రజలు మాటలు వింటూ వచ్చారు, యేసయ్యని నిందిస్తూ వచ్చారు. ఇక్కడ ఈ మాటను ప్రాముఖ్యంగా గమనించి, ఇద్దరు దొంగలు ఎప్పుడైతే కిందున్న ప్రజల మాటలు వింటూ వచ్చారో, when they were listening to the crowd, when they were listening to the crowd, they were ridiculously blaming and insulting Jesus Christ. వారు ఎంత చెడ్డగా లేకపోతే ఎంత దేవుని నామానికి అవమానకరంగా వారు యేసయ్యని నిందిస్తూ ఉన్నారు, వారు ఎంతగానో యేసయ్యని బాధ పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకు అనగా వారు ప్రజల మాటలు వింటూ వస్తూ ఉన్నారు కాబట్టి. ఈరోజు మన జీవితాల్లో మనం ఈరోజు వచ్చాం, దేవుడు ఒక అవకాశం ఇచ్చారు, దేవుడిచ్చిన అవకాశంలో మీరు వచ్చారు. ఈ అవకాశంలో మనం వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చారు. Bakth Singh గారు ఏం చెప్తారు, జోషన్న కొడుకు ఏం చెప్తారు అని మీరు రాలేదు ఇక్కడ. ఈరోజు నేను ఇక్కడ ఏర్పాటు చేయబడింది మనుషుల ఏర్పాటులో కాదు, దేవుని ఏర్పాటులో ఈరోజు వచ్చాను. ఇక్కడ ఇక్కడ మనం గమనిస్తే మనం దేవుని వాక్యం వింటే మన జీవితాల్లో మార్పు వస్తుంది. మనుషుల మాటలు వింటే దేవుని మాటలు మన జీవితాల్లో వినపడకుండా ఉంటాయనేది మన జీవితాల్లో గ్రహించాలి.